ఈరోజే mukkoti ekadashi. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేయండి. రాత్రికి రహస్యంగా రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారాన్ని ఎవరైతే ఆచరిస్తారో వారికి ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయి. నాలుగు వైపుల నుంచి ధనం వస్తుంది. అలాగే వచ్చేసి ఏంటంటే కనుకనండి బిచ్చగాడు సైతం కుబేరుడైపోతాడనమాట. ఒక రూపాయి ఏంటంటే కనుక మానవ జీవితాన్ని మార్చేసి అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుందనమాట. అందుకే ఈరోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ రూపాయి బిళ్ళ పరిహారం చేసుకోండి. మీకుండే ఇబ్బందులన్నీ కూడా పోగొట్టుకోండి. కష్టాలు పడేవారికి ఏంటంటే కనుక కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. అలానే బాధలు పడేవారికి ఏంటంటే కనుక బాధల నుంచి అంటే బయటికి రావటానికి ఇలా అనేక రకాలుగా కూడా ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం అనేది మనకు పనిచేస్తుంది. కాబట్టి ప్రయత్నించండి. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈరోజు ఏకాదశి అంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జనవరి అంటే పదవ తేదీన మనకు mukkoti ekadashi, దీనినే vaikunta ekadasi అంటారు. ఈ రోజు ఏంటంటే కనుకనండి ఏకాదశి తిథి రోజున మనం ఖచ్చితంగా కొన్ని నియమాలను ఆచరిస్తాం. అలానే కాకుండా కొన్ని విధి విధానాలను కూడా మనం ఏంటంటే పాటిస్తూ ఉంటాం కదా. అంటే తెల్లవారుజామున నిద్ర లేవటం, ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవటం, అలానే కాకుండా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటికి తోరణాలు రావి ఆకులు కట్టుకుంటాం. అలా కట్టేసిన తర్వాత పూజ గదిని కూడా క్లీన్ చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని ఉతికిన బట్టలు ధరించి ఈ రోజు ఏంటంటే కనుక విష్ణు రూపమైన వెంకటేశ్వర స్వామిని పూజించుకుంటాము, ఆరాధిస్తూ ఉంటాము. ఇల్లంతా కూడా ఏంటంటే భక్తి భావంతో నిండిపోతుంది. ఇంట్లో అంతా కూడా దైవశక్తి అంటే ప్రేరేపిస్తుందని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈరోజు అంటే ఇలా మనము పూజ కార్యక్రమాలు చేసుకుంటాం. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వటం, అలాగే తులసి కోటని పూజించుకోవటం, దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళటం, ఉపవాసం ఉండటం, ఇవన్నీ కూడా మనం చేస్తూ ఉంటాము. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటేనండి ఉపవాసం ఉండేవారు గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా బెల్లంతో కూడిన పాయసం కానీ అంటే లైట్గా ఉండే పాయసం కానీ నైవేద్యం కానీ ఏదైనా సరే స్వీకరించండి. బెల్లంతో కూడింది మాత్రమే. అలా చేసుకుంటే మంచి ఫలితం ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ రోజున ఏంటంటే కనుక ఇలా మీరు సాయంత్రం కూడా అండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో మళ్ళీ దీపం పెట్టుకోండి. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా దీపారాధన చేయండి. సాయంత్రం గుమ్మం దగ్గర రెండు దీపాలను వెలిగించుకోండి. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పరిహారం కూడా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మంచి రిజల్ట్ ఉంటుంది. ఒక రూపాయితో మన జీవితమే మారిపోతుంది. మనకుండే సమస్యలన్నీ కూడా పోతాయి. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి వస్తుంది. ఇబ్బంది అనేది లేకుండా ఉండటానికి చేయటానికి ఈ రూపాయి బిళ్ళ అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఒక రూపాయి బిళ్ళ ఏంటంటే కనుక రాత్రికి రాత్రి మన జీవితాన్ని మార్చి మనకు అద్భుతాలను సృష్టిస్తుంది. ఒక్క రూపాయి బిళ్ళ మనకు శుక్రవారం కదా, ఇందులో మనకు ఈ శుక్రవారం తిథి రోజున ముఖ్యంగా అంటే గుర్తుపెట్టుకోండి, డబ్బుతో పరిహారం చేస్తే నైంటీ నైన్ పర్సెంట్ ఫలితం ఉంటుందన్నమాట. ఆ రిజల్ట్ని మనం చూడగలుగుతామని పరిహార శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేయటం వల్ల అయితే మీకు అద్భుతాలు జరుగుతాయి. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోయి మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఒక రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని మాత్రమే తీసుకోవాలండి. ఇదేంటంటే గనక మీరు అంటే ఉదయం పూట చేయొచ్చు ఈ పరిహారం. ఒక రూపాయి బిల్లని తీసుకుని దానిపైన కొంచెం పచ్చకర్పూరాన్ని పెట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలి. అలా పెట్టి ఏంటంటే గనక ధనానికి సంబంధించిన సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి ధనం రావాలి అని కోరుకోవాలి. మేము చాలా పేదరికంలో ఉన్నాం, పేదరికంలో కొట్టుమిట్టాడుతాం, పేదరికం తొలగిపోయి మాకు అంటే కుబేర యోగం కలగాలని మనం కోరుకొని వెంకటేశ్వర స్వామి పటం ముందు పచ్చకర్పూరము రూపాయి బిళ్ళ పెట్టాలి. పచ్చకర్పూరం చిటికెడు కంటే కొంచెం ఎక్కువగా తీసుకుని పెట్టుకోండి. అలా పెట్టుకొని పూజించుకుంటే ఆ డబ్బు అంటే ఈరోజు లక్ష్మీదేవి కూడా అంకితం చేయబడుతుంది కదా శుక్రవారం కాబట్టి అలా పెట్టి పూజించుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని అలానే కాకుండా ఆ పచ్చకర్పూరాన్ని తీసి మీ పర్సులో దాచుకోండి. గుర్తు పెట్టుకోండి, మీ పర్సులో చిల్లి గవ్వ కూడా లేక ఇబ్బంది పడేవారు, చిల్లి గవ్వ కూడా మా పర్సులో ఉండదని బాధపడేవారు, అలానే కాకుండా ఎప్పుడు చూసినా పర్సు అంతా కూడా ఖాళీగానే ఉంటుందనుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు పర్సులో కనీసం ఒక వంద రూపాయలు ఉండే సిచ్యువేషన్ అయినా అంటే పొజిషన్ అయినా సరే ఉంటుందన్నమాట. అలానే పర్సు ఖాళీగా లేకుండా డబ్బు అనేది మన దగ్గరికి చేరటానికి అవకాశం ఉంటుంది. పచ్చకర్పూరం మంచి వాసనను కలిగి ఉంటుంది కాబట్టి ధనం ఏదో ఒక రూపంలో మన దగ్గరికి చేరుతుంది. డబ్బు రావటమే కానీ పోవటం అనేది అస్సలు కూడా జరగదండి, ఇబ్బంది అనేది ఉండదు. కావాలంటే మీరు ఒకసారి ప్రయత్నించండి, మీకు అర్థమైపోతుంది, మీకు తెలిసిపోతుంది అనమాట. చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. మీరైతే మంచి ఫలితాన్ని పొందుతారని మనము చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించుకోండి. రూపాయి బిల్లని ఈరోజు రావి ఆకు మీద పెట్టి మనం పూజించేటప్పుడే అక్షంతలు కుంకుమ పసుపుతో పూజించుకుని కూడా పెట్టుకుంటూ ఉంటారు చాలామంది. లేదంటే గనక మనము ఈ రోజున ఏంటంటే గనక వెంకటేశ్వర స్వామి ముడుపు కడతాం కదా, ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో రూపాయి బిళ్ళ పెట్టి పచ్చకర్పూరం పెట్టి అలానే కుంకుమ పసుపు వేసేసి ఆ రూపాయి బిళ్ళతో కూడా కొంతమంది ఏంటంటేనండి చక్కగా ముడుపు కడుతూ ఉంటారు. ముడుపు అంటే రూపాయి బిళ్ళతో కడతారా అండి అంటే కనుక చిన్న చిన్న కోరికలు తీరటానికి, ధనం రావటానికి అది అలా కట్టి పెట్టిన తర్వాత దాన్ని తీసి మళ్ళీ పర్సులో జేబులో పెట్టుకుంటూ ఉంటారు. పాలతో శుభ్రం చేస్తారు ముందుగా రూపాయి బిళ్ళని. అలా శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకుంటారు. ఇలా చేయటం వల్ల మంచి జరుగుతుందని ఒక భావన అందరిలో ఉంటుందని పరిహార శాస్త్రమే చెబుతుంది కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇదేంటంటే ఉదయం పూట చేసుకునే పరిహారం. ఇప్పుడు ఇంకొక పరిహారం ఏంటంటే రాత్రిపూట చేసుకునే పరిహారం. ఇది కూడా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టి మనకు ఇబ్బంది లేకుండా చేస్తుందన్నమాట. ఇలా రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిల్లకి ఏంటంటే గనక మనం సంకల్పం చెప్పాలండి. ఎలా అంటే మనకు మన జీవితంలో నార్మల్గా నష్టాలు కష్టాలు అందరికీ ఉంటూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు కష్టపడుతూ ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమస్య ఉంటుంది, ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది, ఏదో ఒక అంటే ఇంకా జీవితం అన్న తర్వాత ఉంటూనే ఉంటుంది. కానీ ఒక రూపాయి బిళ్ళ పరిహారం ఏంటంటే కనుక సగానికి సగం కష్టాలను, బాధలను, ఇబ్బందులను తీసేసి బిచ్చగాలను సైతం కుబేరులాగా మారుస్తుంది. ఇదేంటంటే కనుక లక్షల్లో అంటే కొంతమంది పరిహారాలను చేసేసి ఫలితం పొందారని సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పబడుతుంది. ముఖ్యంగా శుక్రవారం పూట చేసుకుంటే చాలా మంచిది. డబ్బుతో డబ్బు పరిహారం చేసిన డబ్బుతో ఏంటంటే కనుక కొన్ని రకాల పరిహారాలకు కూడా పరిష్కారం అనేది లభిస్తుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా మీరేంటంటే ఆచరించండి. ముఖ్యంగా మీరేం చేయండి అంటే కనుక రూపాయి బిల్లని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత మీరు అంటే ఈ రూపాయి బిళ్ళకు సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం మీరు గుర్తుపెట్టుకోండి. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల లోపు ఎప్పుడైనా చేయొచ్చండి. ఎప్పుడు చేసినా మీకైతే మంచి జరుగుతుంది. కానీ ఈ రూపాయి బిళ్ళని మనం హుండీలో వేసుకోవాలి, లేదంటే దానం చేయాలి, ఎవరికైనా ఇచ్చేయాలి, మన దగ్గర పెట్టుకోకూడదు. అలా చేయటం వల్ల మన దరిద్రం కావచ్చు, కష్టం కావచ్చు, మన నష్టం కావచ్చు, మనం పడే ఇబ్బంది కావచ్చు వెళ్ళిపోతుంది. సంకల్పం చెప్పిన తర్వాత ఈ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక రహస్యంగా ఎవరికి చెప్పకూడదు. మనకి ఇప్పుడు ఈ కష్టం ఉందండి, మనం నలుగురితో చెప్పుకున్నామనుకోండి ఆ కష్టం పెరుగుతుంది కానీ తగ్గదు. కాబట్టి ఏంటంటే కనుక మీకు ఉండే కష్టం కావచ్చు, నష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ రూపాయి బిళ్ళని ఆడవారైతే కుడి చేతిలో పట్టుకోండి, మగవారైతే ఎడమ చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టండి. అలా పెట్టేసి మీ కష్టాలు పోవాలని, మీకుండే బాధలు పోవాలని, మీకు చక్కటి ఐశ్వర్యం లభించాలని, అన్ని విధాలుగా కూడా బాగుండాలని, మీ జీవితంలో మీరు కూడా ఎదగాలని, పేదరికం తొలగిపోవాలని, పేదరికంలో కొట్టుమిట్టాడుతున్నామనుకునేవారు కూడా ఆ పేదరికం నుంచి బయటపడాలనేసి సంకల్పం చెప్పుకుని ఆ తర్వాత రాత్రంతా కూడా వెంకటేశ్వర స్వామి పటం ముందే పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఆ రూపాయి బిళ్ళని తెల్లారి అంటే మనకు అంటే ఏకాదశి ద్వాదశి ఉంటుంది కదండి, తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ రూపాయి బిళ్ళని గుళ్ళో అంటే మనం వేసుకోవచ్చు. శనివారం కాబట్టి మనకు మళ్ళీ మనం వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ ఎక్కడికైనా సరే, ఆంజనేయ స్వామి ఆలయం కానీ ఎక్కడికి వెళ్ళినా సరే అక్కడ హుండీలో వేయండి వీలుంటే. అలా వేయటం వల్ల ఏంటంటే కనుక దరిద్రం పోతుంది, ఐశ్వర్యం లభిస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఎలా చేసుకున్నా కానీ మన తలరాత మారటానికి రూపాయి బిళ్ళ మనకు అనుకూలిస్తుంది. డబ్బే కదా, డబ్బుతో ఏం జరుగుతుంది అనుకోకండి. ఒక రూపాయి లేకపోతే మనిషి జీవితమే ఉండదు. మనిషి మనుగడ అనేది రూపాయితోనే ప్రారంభమవుతుంది. డబ్బు లేకపోతే మననందరూ కూడా అండి చులకనగా చూస్తారు. అదే డబ్బు ఉందనుకోండి, పేరు ప్రతిష్టతో పాటు గౌరవం కూడా మనకు లభిస్తుంది. అదే డబ్బు మన కష్టాన్ని తీరుస్తుంది. అదే డబ్బు మనని సమస్యల నుంచి బయటపడేస్తుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా ఉపయోగపడుతుంది ఈ డబ్బు పరిహారం. అందుకే ఈ విధంగా మీరు ఆచరించండి. ఇలా సంకల్పం చెప్పి దైవ అంటే దేవుడి పటం ముందు పెడుతున్నాం కాబట్టి ఇంకా మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది, మంచి ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రయత్నించండి. ఏది చేసినా కానీ నమ్మకంతో చేసుకోండి. ఎందుకంటే ఈరోజు తిదివార నక్షత్రం మనకు బాగుంది. అలానే ఏంటంటే సమస్యలను తీర్చుకునే అద్భుత రోజు శుక్రవారం ఏకాదశి. ఇలాంటి రోజు మనకు మళ్ళీ రాకపోవచ్చని మనకు పండితులు చెబుతున్నారు. చాలా పవర్ఫుల్ రోజు అండి ఈరోజు. ఇలా డబ్బుతో పరిహారం చేసుకున్న కొన్ని విధి విధానాలను ఆచరించిన మంచి ఫలితాలు ఉంటాయి. రూపాయి బిళ్ళకు ఇంకా కొంచెం డబ్బుని కలిపి మీరు దానం చేయొచ్చు, లేదంటే ఇంకా కొంచెం డబ్బుని కలిపి హుండీలో కూడా వేయొచ్చు. ఎలా చేసుకున్నా కానీ మీకైతే మంచి జరుగుతుంది. అందుకు ఏంటంటే గనక ఇంకా ఫలితం పొందుతారు. రూపాయి బిళ్ళతో మనం పరిహారం చేసుకుంటే భగవంతుడు రెండింతలు మనకు సంపాదనను చేకూరుస్తారని ఇలా సిద్ధశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించుకోండి. అలానే ఈ రోజున ఏంటంటే వీలున్నంత వరకు కూడా అండి దానం చేయండి. మీరు ఒక రూపాయిని దానం చేస్తారా, రెండు రూపాయలని దానం చేస్తారా, అది మీ ఇష్టం. కానీ మీరు దానం చేయండి. దానం చేయటం వల్ల ధనవంతులు అవుతారు. దానం చేయటం వల్ల పేదవాళ్ళ అనుగ్రహం కలుగుతుంది. దానం చేయటం వల్ల మీకు అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక అలా చేసేసుకోండి, చాలా వరకు కూడా మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట.
ఇక ఆ తర్వాత ఈ రోజున వేప చెట్టు కనపడితే ఇలా చేసుకోండి. వేప చెట్టు కనబడటం వల్ల మీకేంటంటే అద్భుతం జరుగుతుంది. వేప చెట్టు కూడా దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టు దగ్గర చేసే పరిహారాలు నైంటీ నైన్ పర్సెంట్ మనకు ఫలిస్తాయి. వేప చెట్టు అంటే ఆ స్త్రీ మహాలక్ష్మి కొలువై ఉంటుందని చెబుతూ ఉంటారు. అంటే మన గ్రామ దేవతలు, కుల దేవతలు, అలానే కాకుండా ఏంటంటే కనుక దేవతా వృక్షంగా భావిస్తారు. కాబట్టి వేప చెట్టు కనబడితే ఒక్క మాట అనండి మీ మనసులో, ఖచ్చితంగా మీ సుడి తిరిగిపోయి మీకు ఐశ్వర్యము అదృష్టము లభిస్తుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితం ఉంటుంది. అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేప చెట్టు కనబడితే మీరు ఏం చేయండి అంటే కనుకనండి, మీరు అంటే ఇలా ఈ విధంగా చేసేసుకోండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారు. ఏం చేయండి అంటే కనుక వేప చెట్టు మీరు వెళ్తున్నారు, దారిలో కనిపిస్తుంది, మీ ఇంట్లోనే ఉంది, మీ పక్కన మీకు అంటే తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉందండి, మేము ఉదయం లేస్తే వేప చెట్టుని చూస్తామంటాం కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఉదయం లేచినప్పుడు వెంటనే చూసినప్పుడు ఏంటంటే కనుక మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలని కోరుకోవాలి. లేకపోతే మీకు దూరంగా ఉంది, కొంచెం వెళ్ళేటప్పుడు బయట మీకు అనిపిస్తుంది అనుకోండి, మాకు మంచి జరగాలి, అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలి అన్నట్టుగా మీరు సంకల్పం చెబితే అద్భుతం చూస్తారు. అద్భుతాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు. వేప చెట్టే కదా అనుకోకండి, వేప చెట్టులో మనకు తెలియని కొన్ని అద్భుత శక్తులు దాగుంటాయి. అందులో ఏంటంటే కనుకనండి, ఆ అద్భుత శక్తుల వల్ల మనకు మంచి ఫలితం ఉంటుంది. అద్భుతాలను మనం కూడా చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వేప చెట్టు కనబడితే ఖచ్చితంగా ఇలా అనుకోండి. మీరు ఏ సంకల్పం చెప్పుకున్నా ఈ రోజున సిద్ధిస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే శుక్రవారం కాబట్టి ఇంకా మనం అద్భుతాన్ని చూస్తాము. ఒకవేళ గుడి వేప చెట్టు దగ్గరే ఉందనుకోండి, ఒక కొబ్బరికాయను కొట్టుకోండి, అలా కూడా మీ జీవితంలో కొత్త మార్పులు మీరు చూడగలుగుతారు. శుక్రవారం వేప చెట్టు దగ్గర ఏంటంటే కనుక కొబ్బరికాయ కొట్టిన, వేప చెట్టు దగ్గర విధి విధానాన్ని ఆచరించిన, వేప చెట్టుకు ఏంటంటే కనుక కుంకుమ రాసి బొట్టు పెట్టినా, మనకు దేవతా వృక్షాలు ఉండే చోట మాత్రమే, అలా దేవతా వృక్షాలు లేని చోట చెయ్యకండి. అంటే నార్మల్గా సంకల్పం చెప్పుకోండి. ఒకవేళ ఉంటే అక్కడ కొబ్బరికాయ కొట్టేసి కుంకుమ పసుపుతో బొట్టు పెట్టండి, ఇంకా మీకు మంచి ఫలితం లభిస్తుంది. అలానే కాకుండా దేవతా వృక్షం కలిగిన చెట్టుని మనం పూజించుకుంటే అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, మన జీవితంలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ ఏకాదశి తిథి రోజున వేప చెట్టును తాకినా, రావి చెట్టును తాకినా మనకు అంతే ఫలితం వస్తుంది. రావి చెట్టులో శ్రీ మహావిష్ణు కొలువై ఉంటాడు. వేప చెట్టు ఏంటంటే గనక అమ్మవారి రూపంగా భావిస్తారు. కాబట్టి ఇలా వేప చెట్టు కనబడితే ఇలా మీరు ఏంటంటే గనక సంకల్పాలు చెప్పుకుంటే అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించుకోండి. వీలుంటే సంకల్పం చెప్పుకొని రెండు యాలకులను కూడా వేప చెట్టు దగ్గర పడేసుకోండి, ఇంకా మీకు మంచి జరుగుతుంది, ఇంకా మీ జీవితమే మారిపోతుందని చెప్పొచ్చండి.